అందరికీ నమస్తే అండి. Welcome to scheme sir channel. మన Ap లో టెన్త్ క్లాస్ పరీక్షలు ఈ నెల పదిహేడవ తేదీ నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు పరీక్షలు జరుగుతాయి. ప్రతిరోజు ఉదయం తొమ్మిదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు పరీక్షలు జరుగుతాయి. దీనికి సంబంధించి హాల్ టికెట్ విడుదల చేయడం జరిగింది. ఆ హాల్ టికెట్ ఎలా డౌన్లోడ్ చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. నేను సబ్స్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ఆ లింక్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకు వెబ్సైట్లోకి ఈ విధంగా తీసుకొని వెళ్తుంది. ఈ వెబ్సైట్లో district name, school name, name of the student name మూడు ఆప్షన్లు ఉంటాయి. ఫస్ట్ మనము డిస్టిక్ను సెలక్షన్ చేసుకోవాలి. నా తిరుపతి కాబట్టి తిరుపతి డిస్టిక్ సెలక్షన్ చేసుకున్నాను. తర్వాత స్కూల్ నేము మనం సెలక్షన్ చేసుకోవాలి. అంటే మన మండలంలో కానీ మన ఊర్లో కానీ స్కూల్ ఐడి నెంబరు మరియు స్కూల్ పేరు మరియు ఏ మండలంలో ఉంది, ఏ జిల్లాలో ఉంది అని డీటెయిల్స్ అన్నీ వస్తాయి. ఆ డీటెయిల్స్ అన్నీ చూసి మనము స్కూల్ అనేది సెలక్షన్ చేసుకోవాలి. నేను ఇక్కడ స్కూల్ని మాది కరకంబాడి కాబట్టి సో కరకంబాడి స్కూల్ని నేను ఇక్కడ సెలక్షన్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ ఉంది, ఇక్కడ సెలక్షన్ చేశాను. సెలక్షన్ చేసిన తర్వాత ఆ కరకంబాడి స్కూల్లో టెన్త్ క్లాస్ పిల్లలు ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళ పేర్లన్నీ చూపిస్తుంది. మనకు వాళ్ళల్లో ఎవరి హాల్ టికెట్ కావాలో వాళ్ళ పేరు మీద మనం క్లిక్ చేస్తే కానీ మనకు కింద డౌన్లోడ్ హాల్ టికెట్ అని వస్తుందన్నమాట. ఇలా నేమ్ సెలక్షన్ చేసుకున్న తర్వాత కింద డౌన్లోడ్ హాల్ టికెట్ మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేసిన తర్వాత ఆటోమేటిక్గా హాల్ టికెట్ అనేది డౌన్లోడ్ అవుతుంది. దాన్ని మనం ప్రింట్ తీసుకొని డైరెక్ట్గా ఎగ్జామ్స్కి వెళ్ళవచ్చు. టెన్త్ క్లాస్ వాళ్ళందరికీ ఆల్ the best.